అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వారాహి అమ్మకు kanda deepam ఎలా పెట్టాలి అనేది వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే కందగడ్డనైతే ఒక అరగంట పాటు నీటిలో నానబెట్టుకోవాలి. ఎందుకంటే దానికి మురికి ఎక్కువగా ఉంటుంది కదా. సో ఇలా నానబెట్టడం వల్ల దాని మీద ఏదైనా మురికి ఉన్నా నానిపోయి వచ్చేస్తుందనమాట. సో చక్కగా వాష్ చేసేసుకొని ఒక పొడి క్లాత్తో నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ కందగడ్డను ఇలాగా మధ్య భాగంలో కట్ చేసుకోవాలన్నమాట, వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ముందు కత్తితో ఈజీగా కట్ చేసుకున్న తర్వాత స్పూన్ సాయంతో మనం ఈజీగా రౌండ్గా చేసుకోవచ్చు. సో స్పూన్తో రౌండ్గా తీసేస్తే మనకి నీట్గా అయితే వచ్చేస్తుందన్నమాట. తర్వాత అయితే పసుపుని కలుపుకొని చక్కగా కందగడ్డకంతా రాసేసుకొని అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానికి పసుపు కుంకుమ బొట్టు పెట్టుకున్న తర్వాత అందులో బియ్యం వేసేసి ఆకు పెట్టి తమలపాకు పెట్టి దాని మీద మనం ముందుగా సిద్ధం చేసుకున్న కందగడ్డను అయితే ఉంచుకున్న తర్వాత ఇక ఇందులో నూనె కానీ నెయ్యి కానీ వేసి ఒత్తులు వేసి దీపం వెలిగించుకోవడమే. అలాగే పూలు పెట్టడం మర్చిపోకండి, పూలతో కూడా చక్కగా అలంకరించండి. సో మనం చూసేసాం కదా వారాహి అమ్మకు ఎంతో ప్రీతికరమైన కందదీపాన్ని ఎలా వెలిగించాలి అనేది. తర్వాత ఈ kandadeepam కొండెక్కిన తర్వాత కందగడ్డను ఏం చేయాలని చాలామందికి సందేహం ఉంటుంది కదా. ఆ కందగడ్డనైతే మనం పారే నీటిలో వేసేయచ్చు, లేకుంటే గోవుకు తినిపించవచ్చు, లేకుంటే మనం వంట వండుకొని తినాలి. ఆ వంట వండుకొని తినేటప్పుడు నాన్ వెజ్తో మిక్స్ చేయకుండా విడిగా కూర చేసుకొని అయినా తినచ్చు, కానీ నాన్ వెజ్ మాత్రం మిక్స్ అవ్వకూడదనమాట, ఎందుకంటే దేవతకు పెట్టింది కాబట్టి. సో ఈ వీడియో మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే లైక్ చేయండి.